Congress ప్రభుత్వం గ్రంథాలయాలకు పెద్దపీట వేస్తుందని ఆలేరు, భువనగిరి ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. గ్రంథాలయాలను దేవాలయాలుగా అభివృద్ధి చేసుకోవాలని కోరారు. జిల్లా గ్రంథాలయానికి తమ వంతు అన్ని విధాలుగా సహకారం అందిస్తామని తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా అవేస్ చిస్తి ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన చేత రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్ ప్రమాణ స్వీకారం చేయించారు. అంతకుముందు గ్రంథాలయంలో రిజిస్టర్లో సంతకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై మాట్లాడారు. భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అవేస్ చిస్తి ఎంతో కృషి చేశారని, ఆయన్ను పార్టీ గుర్తించి గ్రంథాలయ చైర్మన్ పదవి ఇచ్చిందన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరిని పార్టీ గుర్తించి తగిన ప్రతిఫలం అందిస్తుందన్నారు. అలాగే ధర్మారెడ్డి, పిలాయిపల్లి, బునాదిగాని కాల్వలు అభివృద్ధి కోసం సీఎం రేవంత్ రెడ్డి 500 కోట్లు మంజూరు చేశారని చెప్పారు. మూసీ ప్రక్షాళన, పునరుజ్జీవంపై సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటకు కట్టుబడి పాదయాత్ర చేసి అభివృద్ధికై కంకణం కట్టుకున్నారన్నారు. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంజీవరెడ్డి, జిల్లా అడిషనల్ కలెక్టర్ గంగాధర్, ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మెటీరియల్ సంపాదించుకునే స్థాయిలో గ్రంథాలయం పోతే అక్కడ వివిధ రకాలైనటువంటి పరిజ్ఞానం అందుబాటులో ఉండేది. మళ్ళీ ఏదైతే టెక్నాలజీ రంగం వచ్చిందో, ఇప్పుడు సెల్ రంగంలో ప్రతి ఒక్కరి సెల్లో ఉన్న గ్రంథాలయం పోతే ఒక నిశ్శబ్దమైన వాతావరణంలో అక్కడ చదువుకుంటే ఎంతో మేధాశక్తి ఉత్పన్నమవుతుంది. కాబట్టి మళ్ళీ ఆ గ్రంథాలయాన్ని ఈ 10 సంవత్సరాలుగా ఆ ప్రభుత్వాలు మరిచిపోతే మళ్ళీ అన్ని కార్పొరేషన్లు పునరుద్ధరించి గ్రంథాలయానికి పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన మళ్లీ పూర్వవైభవం తేవడానికి ఇలా యువకుడు ఒక ఉత్సాహవంతుడు గ్రంథాలయాన్ని మళ్లీ పూర్వవైభవం తేవడానికి తన వంతు కృషిగా ఇప్పుడే బాధ్యతలు చేపట్టినటువంటి అవేస్ చిస్తి గారిని నిరంతరం గ్రంథాలయం అభివృద్ధి కోసం పాటుపడితే ఎంతో మంది యువకులకు జ్ఞానం సంపాదించుకుంటున్న ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి అలాంటి గ్రంథాలయాన్ని ఒక దేవాలయంగా మనం పరిగణించి ఎంతో పరిజ్ఞానమైనటువంటి గ్రంథాలయాన్ని ఇంకా కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంకా చాలా.